కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్కారం, నేను doctor శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి మోకాళ్ళ నొప్పులు. దాన్నే మోకీళ్ళ నొప్పులు అంటాము. అసలు మోకాళ్ళ నొప్పులు అంటే ఏంటి, ఎవరికి వస్తుంది, దాన్ని గుర్తించడం ఎలా, మనం తొందరగా కాస్త ఎర్లీ స్టేజ్లో తెలుసుకుంటే ఇది ఇంకా ఫర్దర్గా డిటీరియరేట్ అవ్వకుండా ఏమన్నా చిట్కాలు ఉన్నాయని వాటి గురించి తెలుసుకుందాము. అసలు మోకాళ్ళు అంటే మనం చూస్తే మన శరీరాన్ని ధారణ చేసేవి, మన శరీర బరువుని మన బాడీని మెయింటైన్ చేసి మన నడకని ఈజీగా ఈజీగా అయ్యే దాంట్లో ముఖ్య భూమిక పోషించేవి ఈ మోకాళ్ళు. నడుము తర్వాత మోకాళ్ళు అంత ఇంపార్టెన్స్ అంటాము. అయితే మోకాళ్ళు మీరు అనటమీ చూసుకుంటే ఏంటంటే మనకి కింది భాగంలో చూసుకుంటే ఈ తొడ దగ్గర ఉండే బోన్ని ఫీమర్ అంటాము. దా అలానే మోక మోకాలు కింద ఉండేవన్నీ టిబియా ఫిబులా అంటాము. అలానే ఫింగర్స్ ఉంటాయి. మరి ఈ టిబియా ఫిబులాకి ఫీమర్కి మధ్యలో ఉండేది అంటే మన జాయింట్ అంటాము. రెండు ఎముకలకి మధ్యలో ఉండే జాయింట్నే దాన్ని మనం మోకాళ్ళు అంటాం. అంటే అక్కడ ఉండే ఆ కీలు ఏదైతే జాయింట్ ఉంటుందో రెండింటిని ఫ్యూజ్ చేసి మూమెంట్స్ ఈజీగా చేసి లూబ్రికేట్ చేయడానికి అక్కడ స్పేస్ని క్రియేట్ చేసి పెటల్లా లాంటిది ఉండేదాన్ని మోకాళ్ళు అంటాం. దీంట్లో వచ్చే దాంట్లో వచ్చే వాపు కానివ్వండి, దాంట్లో వచ్చే డ్రైనెస్ కానీ, దాంట్లో వచ్చే పెయిన్నే మనము వాడక భాషలో ఆర్థరైటిస్ అంటాము. అంటే మీరు ఒక ఎముకలో వచ్చే వాపుని ఆర్థరైటిస్ అంటాము. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే అది బోన్లో వచ్చేది. అయితే ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే బేసిక్గా మనకి ముందు తెలిసింది అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. ఇది జనరల్గా ఏజ్ రిలేటెడ్ ఉంటుంది. అలానే రుమటైడ్ ఆర్థరైటిస్ అంటాము. రుమటైడ్ ఆర్థరైటిస్ అంటే ఇది బ్లడ్లోనే యాంటీజెన్ ఉండడం వల్ల ఏజ్తో సంబంధం లేకుండా జనరల్గా ఎవరికైనా ఎముకలు అరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈరోజు మనం ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీస్ గురించి మాట్లాడుకుంటున్నాం. దాన్నే ఆయుర్వేద భాషలో చెప్పాలి అంటే సంధివాతము అంటాము. అంటే ఒక సంధి అంటే జాయింట్లో వచ్చే వాతం వల్ల జరిగే డ్యామేజెస్ని సంధివాతం అంటాము. అయితే దీన్ని ఎవరికి వస్తుంది అని ముందుగా చూసుకుంటే ఎవరైతే అధిక బరువు ఉంటారో, నేను ఇంతకుముందు చెప్పినట్టే మన శరీర బరువు అంతా కూడా మన మోకాళ్ళే భరించాలి. సో మరి అది బరువు మనం ఇష్టం వచ్చినట్టు బరువు పెరిగిపోవటం వల్ల ఎముకల్లో ఉండాల్సిన పట్టు తగ్గిపోవటము, వాటి ఉండాల్సిన టోన్సిఫికేషన్ తగ్గిపోయి ఈ అధిక బరువు వల్ల ఇంకా దాని మీద ప్రెషర్ పడిగి అరగటం అనేది అవుతుంటుంది. అలానే ఈ అధిక బరువు వల్ల అక్కడ ఉండే కండరాలు నరాలు కూడా దెబ్బతినే ఛాన్స్ ఉంటాయి. ఇంకా జనరల్గా ఎవరికి వస్తుందంటే ఎవరైతే కాల్షియం కానీ మినరల్స్ డి త్రీ శరీరంలో లోపం ఉంటాయో, అంటే మనం తీసుకునే ఫుడ్లో కానివ్వండి, ఇతరత్ర జబ్బుల వల్ల ఏదన్నా అయినప్పుడు వాళ్ళలో కూడా ఈ మనం ఆర్థరైటిస్ చూస్తూ ఉంటాము. అండ్ ఇవి కాకుండా మెయిన్గా దీనికి వచ్చే కారణం ఏంటి అంటే ఏజ్ రిలేటెడ్ అంటాము. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళల్లో ఎముకల్లో ఉండాల్సిన పట్టు తగ్గిపోయి వాటికి రాపిడి జరిగి ఎక్కువగా ఎవరైతే మెట్లు ఎక్కడము దిగడము చేస్తుంటారు, ఎక్కువసేపు నిలబడి ఉంటారు, ఆర్ అధిక బరువు ఉంటారు, టైంకి ఫుడ్ తీసుకోకుండా ఉంటారు, వీళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అండ్ ఇంకొక ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్న ఇప్పుడున్న ట్రెండ్లో చూస్తుంది అంటే కొన్ని సందర్భాల్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ వైరల్ అటాక్స్ అయినప్పుడు, లైక్ ఎస్పెషల్లీ మనం కోవిడ్ అలాంటివి చూసినప్పుడు are chicken గున్యా ఇలాంటి కండిషన్స్లో అవి తగ్గిన తర్వాత కూడా ఒక లాంగ్ రన్లో క్రానిక్ పీరియడ్లో ఈ మోకాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, దానివల్ల అరగడం కూడా చూస్తుంటాం. అయితే మరి నేను ఇది చెప్పాను కదా, ఒక ఏజ్ రిలేటెడ్ వ్యాధి అన్నప్పుడు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ క్రాస్ చేసిన వాళ్ళల్లో మన జుట్టు ఎలా తెల్లబడుతుందో మోకాళ్ళు అరగడం కూడా అంతే సహజం. కాకపోతే దాన్ని ఎలా మెయింటైన్ చేస్తూ నొప్పి లేకుండా ఉండ ఉంచుకునేగలిగేది చాలా ఇంపార్టెంట్. అయితే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ అనేది ఇంతకుముందు చూసేవాళ్ళం, ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళల్లో కూడా ఈ మోకాళ్ళు ఆర్థరైటిసే చూస్తున్నాం. అంటే పోషకాహార లోపాలు, నేను చెప్పినట్టు ఇంతకుముందు ఎక్కువగా నిలబడి ఉండే జాబ్స్ చేయడము, అధిక బరువు ఉండడము, ఇలాంటివన్నీ ఒక కారణంగా చూస్తుంటాం. మరి దీన్ని గుర్తించడం ఎలా? ఫస్ట్ సింపుల్, దీని సిమ్టమ్స్ ఏంటి లేదు, నడుస్తున్నప్పుడు చాలా ఇబ్బందిగా, అంటే కొంచెం కొంచెం దూరం నడిచినా కానీ మాతో అవ్వట్లేదు, కాళ్ళు పట్టేస్తున్నాయి, మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి అనడము, పొద్దున్న లేస్తున్నప్పుడే మోకాళ్ళు కానీ నడుము కానీ స్టిఫ్గా అనిపించడము, కండరాలు పిక్కలు పట్టేయటము, ఇవన్నీ సిమ్టమ్స్ మనకి ఎర్లీ స్టేజ్లో తెలుస్తుంది. కానీ చాలా మటుకు పేషెంట్స్ ఇగ్నోర్ చేస్తారు, ఏం కాదు రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది, లేకపోతే కౌంటర్ the medicines దొరికే పెయిన్ కిల్లర్స్ వాడితే తగ్గుతాయి కూడా. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఎముక అరగాలంటే రెండు నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది. ఆ రెండు నుంచి మూడు సంవత్సరాలు మనకి చాలా మన బాడీ సిమ్టమ్స్ చెప్పినా రెస్ట్ తీసుకోవడము, పెయిన్ కిల్లర్స్ వాడడము ఏదో చేసి అక్కడికక్కడ దాన్ని మనం కంట్రోల్ చేస్తుంటాం, అప్పటికప్పుడు తగ్గిస్తుంటాం తప్ప లోపల ఈ జరిగే ఈ డ్యామేజెస్ని కంట్రోల్ చేయడానికి మనం చూడం. ఎప్పుడైతే అది అరిగిపోయి పేషెంట్ మా దగ్గరకు వచ్చేటప్పుడు కూడా వాళ్ళు నడిచేటప్పుడు కూడా కుంటుకుంటూ నడవటము, ఒక కాలు తీసి ఒక కాలు పైన పెట్టడంలో కూడా చాలా ఇబ్బందితో వచ్చి ఆ స్టేజ్లో ఎప్పుడైతే మేము మోడర్న్ టెక్నాలజీస్ యూస్ చేసుకొని ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ తీసినప్పుడు అరిగిపోయాయని చెప్తాం. అంటే మన శరీరం ఆల్రెడీ ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ నుంచి మనకి చాలా హింట్స్ ఇచ్చినా మనం పట్టించుకోము. దీనికి సింపుల్గా మరి ఎలా తెలుసుకోవాలంటే ఎప్పుడైతే మీరు మీరు చేసే రెగ్యులర్ యాక్టివిటీస్లో ఇబ్బంది అవుతుంది, కొంచెం దూరం నడిచినా పెయిన్ వస్తుంది, కాళ్ళలో వాపులు లాంటిది, యాజ్ ఎ doctor గా మా దగ్గరకు వచ్చినప్పుడు ఆయుర్వేద వైద్యుడిని అలాంటి సిమ్టమ్స్ కట్టినప్పుడు మీ నాడిని చూసి మీది వాత పైత్య శరీ కఫ శరీరాల్లో వాతం ఉన్నట్లయితే మీకు ఇది వచ్చే ఛాన్స్ ఉందని ఒక హింట్ లాంటిది, ఒక ప్రికాషనరీ థింగ్స్ మీకు చెప్పడానికి వీలవుతుంది. సరే, ఇవన్నీ చేసినా అరిగాయి doctor గారు, మరి ఇప్పుడు ఇప్పుడు <coughs> పరిష్కారం ఏంటి? సర్జరీ అని చెప్తున్నారు, ఆపరేషన్ ఒకటేనా దీనికి పరిష్కారం అంటే నిజంగా సర్టన్లీ not. Operation అనేది ఎప్పుడు చెప్తాం, సర్జరీ అనేది నిజంగానే ఏ doctor అయినా ఇంకా మందులతో వేరే ట్రీట్మెంట్స్తో అవ్వట్లేదు, ఇంకా తప్పదు అనుకున్నప్పుడు, అది ఎమర్జెన్సీ కండిషన్ అప్పుడు మేమైనా ఆయుర్వేదంలో శల్య అంటాం, సర్జరీ అడ్వైస్ చేస్తాం. కానీ ప్రతి మోకాళ్ళు అరగడానికి సర్జరీ అనేది చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ మరి ఎలా మనం దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఎలా కట్టడి చేయాలి అంటే ఫస్ట్ థింగ్ అంటే ఇది ఇది డీజనరేటివ్ డిజార్డర్ అంటాం. అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఒకసారి అరిగిన ఎముక అలా అరుగుతూ పోతూ ఉంటుంది, దానివల్ల కాంప్లికేషన్స్ అరైజ్ అవుతుంటాయి. ఫస్ట్ వాటిని కట్టడి చేయడంలో ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు అలానే పత్యాపత్యాలు చెప్పబడ్డాయి, వాటిని వాత చికిత్స అంటాం. అయితే ఈ వాతం అంటే ఏంటి? నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఈ కారణాలు ఏవైతే చెప్పానో, టైంకి తినకపోవడము, అధిక బరువు ఉండటము, కాల్షియము, డి త్రీ, పిట మిగతా మినరల్స్ తగ్గిపోవటము, వీటితో పాటు వాతాన్ని పెంచే ఫుడ్స్ లైక్ ఎక్కువగా నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకోవడము, పచ్చళ్ళు తినడము, వంకాయ, ఆలుగడ్డలు ఏవైతే వాతాన్ని బాడీలో డ్రై అప్ చేస్తుందో, పెంచుతాయో అలాంటి వాటిని, చల్లగాల్లో తిరగటము, ఎక్కువ దూరాలు నడవటము, అంటే అతివృష్టి అనావృష్టి అంటాం. నడవకపోతే బాడీకి మెటబాలిజం ఉండదు, కానీ అతిగా చేస్తే కూడా ప్రాబ్లమే. ఇలా చేసిన వాళ్ళలో మనము ఎప్పుడైతే ముందుగా గుర్తిస్తామో ఆయుర్వేదంలో దీనికి సింపుల్ చిట్కాలు అంటాము. మనకి ఇంట్లో దొరికే నువ్వుల నూనెని కొంచెం కర్పూరంలో వేసి రోజు పొద్దున్న అభ్యంగనం లాగా మోకాళ్ళ చుట్టూ బ్యాక్ సైడ్ అప్లై చేయటం వల్ల కండరాల్లో ఆ రక్త ప్రసరణ ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలానే కొంచెం సివియారిటీ నొప్పి ఉన్నప్పుడు pain కిల్లర్స్ కన్నా ఆయుర్వేదంలో చాలా చక్కగా చెప్పింది నువ్వు మనం వావిలాకు అంటాము, ఆముదమాకు, మునగాకు, వీటిని పేస్ట్ లాగా చేసి లేపనం లాగా కట్టు కట్టడము, లేదు అంటే బాగా మెత్తగా చేసిన అన్నంలో కొంచెం పాలని అలానే అల్లం పేస్ట్ని పెట్టి ఎగ్ సొన అంటే ఎగ్ వైట్ని కూడా మనము ఎల్లో ఎగ్ ఎల్లోని కూడా కలిపి అది పేస్ట్ లాగా చేసి కట్టు కట్టడం వల్ల ఇన్స్టాంట్గా ఉండే స్వెల్లింగ్, స్టిఫ్నెస్ అనేది తగ్గి కొంచెం pain relief అవుతుంది. అయితే ఇవి టెంపరీగా ఉంటాయి. బట్ యాజ్ ఏ ఒకవేళ డీజనరేట్ అయినవి మనము ఆ స్టేజ్లోనే దాన్ని కట్టడి చేయడానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు లైక్ గుగ్గులు అంటాము, లాక్షాది గుగ్గులని, యోగరాజ గుగ్గులని మీ తత్వాన్ని బట్టి అడ్వైస్ చేస్తాము. ఇవి కూడా వర్కౌట్ అవ్వట్లేదు అయినా pain ఉంది doctor, ఎందుకంటే సిమ్టమే ఎక్కువగా బాధిస్తుంది. ఇక్కడ అరగటం దానికన్నా దానివల్ల వచ్చే ఈ సిమ్టమ్ pain, నొప్పి అనేది ఎక్కువ బాధిస్తున్నప్పుడు ఆయుర్వేద చికిత్సలైన జానుబస్తి అంటాము. దీన్నే మోకాలు చుట్టూ, మోకాల్ని జాను అంటాము. ఈ మోకాలు చుట్టూ పిండి లాంటిది పెట్టి కొన్ని స్పెసిఫిక్ తైలాలను ధారణగా వేయటం వల్ల కండరాలు అంటే ఇక్కడ జాయింట్ ఒకసారి ఎముక అరిగిన దాన్ని మనం ఏం చేయకపోవచ్చు, కానీ ఆ ఎముకల చుట్టూ ఉండే కండరాలు, దాంట్లో ఉండే నరాలను మనం పోషణ చేయగలిగితే ఎముకని అది హోల్డ్ చేసుకొని ఫర్దర్గా ఇంకా వర్స్ట్ కాకుండా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. అలానే ఈ pain నుంచి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, వాటి కాంప్లికేషన్స్ లేకుండా pain ఉపశమనం కూడా పొందుతాము. అలానే వీటి తగ్గట్టు మీ పథ్యాపథ్యాలు, వ్యాయామము, ఏ ఏది మీకు వ్యాయామం సరవుతుందో ఒక ఆయుర్వేద వైద్యుడిగా మేము చూసి సజెస్ట్ చేయగలుగుతాం. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.